హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడెం మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం జరుగుతుంది. మార్నింగ్ లెవెన్ నుంచి సాయంత్రం ఈవినింగ్ ఫైవ్ వరకు జరుగుతుంది. కాకపోతే ఈ వారం ఏంటంటే పొట్టేళ్ళు ఏమీ రాలేదండి. పొద్దుడు పూట తీయడం వల్ల కొద్దిగా మేకపోతులు కూడా తక్కువే వచ్చాయి, ఎక్కువ వచ్చాయి అన్నట్టు చెప్పారు. కానీ పొద్దున్నే తీసాను కాబట్టి ఆ మేకపోతులు కూడా కనిపించాయి. లేదు కొంచెం లేట్గా తీసుంటే మేకపోతులు వీడియో కూడా రాకపోతుండే. పొట్టేళ్ళు ఎందుకు మిగిలాయి అని అంటే కొనేవాళ్ళు లేరు మార్కెట్లో. రావడమే తక్కువ వచ్చాయి అన్నారు, కొనేవాళ్ళు కూడా తక్కువగా వచ్చారంట. అందుకోసమనే పొట్టేళ్ళు చూపిస్తున్నా. ఇంకో ఇక్కడ వరకేనండి, ఆ నాలుగు కట్టలు మాత్రమే ఉన్నాయి చూపించినంత వరకే. ఇంతవరకు ఎంత లెంత్ వస్తే అంత లెంత్ చూపిస్తా, రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది కూడా. ఈ మాచర్ల బ్రీడ్ పొట్టేళ్ళు ఇరవై మూడు. ఎంత రేటు చెప్పారు జత? జత పదిహేను వేలు. జత వచ్చేసి పదిహేను వేలు చెప్పారంట రేటు. లైవ్ వెయిట్ వచ్చేసి పది కేజీలు ఆ రేంజ్ లో వస్తుందండి. పది పన్నెండు మొత్తం మీద పెద్దవి చిన్నవి కలిపి ఉన్నాయి. పది పన్నెండు కేజీలు లైవ్ వెయిట్ వస్తుంది. ఓకే,
నేను కూడా కనపడతాను ఒకసారి, నన్ను కూడా తీయండి. నేను కూడా.
ఈ కట్ట ఇక్కడ వచ్చేసి కట్ట ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటి అనేది అడుగుదాం. ఎన్ని పిల్లలు ఉంటాయి? యాభై యాభై పిల్లలు. రేట్ ఎంత చెప్పారు? జత పదహారు వేల? పదహారు వేలు కాదండి రేటు, జత పద్నాలుగు వేలు అంట. మాట్లాడు మరి, మార్కెట్ ఎట్లుందో చెప్పు ఈ వారం. ఏం ఒక్క కట్టన్న సేల్స్ అయిందా ఈ వారం? ఒక్క పిల్ల కూడా అడిగే వాళ్ళు లేరంట. ఒక్క కట్ట కూడా సేల్స్ అయింది అయితే కనిపించట్లేదండి. నేనే పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉన్నాను, సేల్స్ తక్కువ ఉంది. పొట్టేళ్ళు అయితే చాలా తక్కువ వచ్చినాయి. ఇవైతే జత పద్నాలుగే, పదహారు వేలు ఏం కాదు. అన్ని కూడా పది పన్నెండు కేజీలు లైవ్ వెయిట్ వచ్చేటివి ఇవి మొత్తం కూడా. ఇప్పుడు నేను చూపించే పిల్లలు మొత్తం కూడా ఆ లైవ్ వెయిటే వస్తాయి. ఈ కట్ట వచ్చేసి పదిహేను నుంచి పద్దెనిమిది మధ్యలో వస్తుందండి లైవ్ వెయిట్. పెద్ద పిల్లలు కొంచెం బేరానికి వచ్చారు, పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి.
పెద్ద పిల్లలు పది లాక్కుంటారంటండి. వాటి వరకు జత పదిహేను వేలకి వాళ్ళు అడుగుతున్నారు. ఇవే సైజు పిల్లలు మనం పెద్ద పిల్లలు విడిగి చేస్తే జత ఇరవై ఒకటి ఇరవై రెండు ఇందాక చెప్పారు కదా, ఆ రేట్లు అన్నమాట. పాత వీడియోలో పెద్ద పొట్టేళ్ల వీడియోలో ఇరవై ఒకటి ఇరవై రెండు రేటు చెప్పిన పిల్లలు పది పిల్లలు లాక్కునేది. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న సైజు పిల్లలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి తమ్ముడు? తొమ్మిది. అమ్మినవా ఏంది? ఎన్ని తెచ్చినావు మొత్తం?
ముప్పై.
ముప్పై తీసుకొస్తే తొమ్మిది పిల్లలు మిగిలినాయి. ముప్పై తీసుకొస్తే తమ్ముడు ఇరవై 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 ఒక్క పిల్ల అమ్మేశాడట. ఇవి ఎంత రేటు చెప్తున్నా?
పన్నెండున్నర చేసింది.
జత పన్నెండున్నర. అవి ఎంతకు అమ్మావు?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలన్నరకి అమ్మేశారంట. ఇక్కడ వచ్చేసి మొత్తం ఇవి వచ్చేసి మొత్తం ఇరవై నాలుగు పిల్లలు ఉన్నాయంట. జత వచ్చేసి పద్నాలుగు వేలు రేట్ చెప్తున్నారు వీళ్ళు. మొత్తం కూడా మాచర్ల బ్రీడేనండి ఇదంతా కూడా. జత వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నారు. అయినా కూడా సేల్స్ అవ్వలేదు. పన్నెండు వేలు పన్నెండున్నర వెయ్యికి అడుగుతున్నారంట, కాకపోతే వాళ్ళు ఇవ్వలేదు. ఇవి పిల్లలు వచ్చేసి ఇక్కడ తక్కువే ఉన్నాయి. ఎవరివి అమ్మేశారా పిల్లలు? తెచ్చినాయి ఈ నాలుగా అటు ఇటు. ఇవి ఐదు పిల్లలు ఉన్నాయి. ఎంత రేటు చెప్పారు ఇవి? ఇవి ఎంత చెప్పారు రేటు? వాళ్ళు అటున్నారా? రేటు తెలియదంట. మిగిలిన అవి అమ్మి ఇవేనా తెచ్చింది? మిగి ఇవే తీసుకొచ్చారు, ఇవే తీసుకొచ్చారంట కానీ రేట్ అయితే తెలియదంట. ఇక్కడ కూడా ఉన్నాయి పిల్లలు, కానీ ఈ పిల్లల కాడ ఎవరు లేరు. ఈ ఎవరివండి? ఏమన్నా ఐడియా ఉందా? తెలీదు. ఈ పిల్లల కాడ ఎవరు లేరండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడ పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. ఎన్ని ఉంటాయి బాబా ఈ పిల్లలు ఇవి? మార్కెట్ అయితే ఇవాళ డల్గా ఉందండి, ఎవరు కూడా సేల్స్ చేయలేదు అంటున్నారు. ఆ కట్ట ఒకటి సేల్స్ అయిందంట కానీ బాబాయ్ చెప్పట్లే, ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇంకా వచ్చేసి ఈ చిన్నపిల్లలే అడుగుదాం. ఎన్ని ఉంటాయి బాబాయ్ ఇవి? ఎన్ని పిల్లలు ఉంటాయి? చెప్పు. ఏంటండి అమ్మారా?
ఆయన ఫోటోది ఒకసారి, ఆయన ఫోటోది అసలు ఫోటో తెస్తేనే ఆయనకి
ఆయన ఆయన చెప్పట్లే, చెప్తే ఫోటో తీస్తున్నాను. ఇవన్నీ ఉన్నాయి చెప్పు నువ్వు ముందు.
వండైనా కానీ మా బాబాయ్ మంచిగా కాదు టీవీలో.
టీవీలో కానొస్తాడు, టీవీలో కానరాడు, యూట్యూబ్ లో కానొస్తాడు. ఆ చెప్పు, మీ సేటా చూపించిన చూడు.
ఆయన సేటు, మా సేటు ఆయన. మొత్తం డెబ్బై ఉండే.
ఇవి అవి కలిపా? ఇవి అవి కలిపి డెబ్బై పిల్లలు ఉన్నాయంట. రేట్ ఎంత చెప్పారు?
పదిహేను వేలు చెప్పు.
పదిహేను వేలు జత. అమ్మారా ఏమైనా?
అమ్మలయ్యా, ఈ ఎండ పౌరస్తున్నారు. పెట్టుబడి టైం ఎవరన్నా వస్తారా?
పెట్టుబడి టైం ఎవరు రావట్లేదు. ఎవరిని అడిగినా కూడా ఎవరు కొనలేదు, రాలేదు అని అది చెప్తున్నారు. కానీ వచ్చిండ్రు అన్న వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇంకా పిల్లలు అయితే ఇవే ఇవే పిల్లలు. ఇక్కడ పెద్ద కట్టు ఉంది, పెద్ద సైజు పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ ఇరవై ఐదు కేజీలు అలా వస్తాయండి లైవ్ వెయిట్ వచ్చేసి. ఎన్ని ఉన్నాయి బాబాయ్? నలభై. ఎంత రేట్ చెప్పారు? ఇరవై ఒకటి. అమ్మారా ఏమైనా? ఇవేనా? ఏం అమ్మలేదు. ఇరవై ఒక్క వెయ్యి చెప్పిండు. ఏమో ఇరవై ఒక్క వెయ్యి చెప్పారు. ఇంక ఇదేనండి, చిన్నపిల్లలు అయితే ఏం లేవు మార్కెట్ లో, ఇంతవరకే ఉన్నాయి. ఏమన్నా పొద్దున అమ్మితే ఒకటి అరా కట్ట అమ్ముండొచ్చు. అసలు అయితే ఏం సేల్స్ అవ్వలేదని చెప్తున్నారు అందరు కూడా. ఇంక ఇది మార్కెట్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.